నాగూర్ మీరావళి 25వ జెండా మహోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. మాకు ఈ ప్రదర్శన అవకాశం కల్పించిన లంకెవాని దెబ్బ గ్రామ కమిటీకి, ఆర్థికంగా మాకు సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు అర్పించుకుంటూ శ్రీ నవకళా నాట్య మండలి లంకెవాని దెబ్బ వారు సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. రచన దాడి జగన్నాథరావు, ఎడిటింగ్ వంశీ అండ్రాజు, దర్శకత్వం విజయమోహన్ కొక్కిలిగడ్డ. శ్రీ నవకళా నాట్య మండలి లంకెవాని దెబ్బవారు సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం, స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. పాడి పంటలకు పసిడి భూములకు చెంగున పొంగే కడలి తరంగం,
కడలి తరంగం,
పాడి పంటలకు పసిడి భూములకు చెంగున పొంగే కడలి తరంగం,
కడలి తరంగం.
కాకతీయ పలనాటి యోధుల గుండీలెత్తిన పౌరుష రంగం, తెలుగుదేశం అనుంగు కోసం చలంగు వీరుల మాతృత్వము. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. హంపి అమరావతి శిల్పముల సొంపుల నింపే ఇంపగు వలయం,
ఇంపగు వలయం,
హంపి అమరావతి శిల్పముల సొంపుల నింపే ఇంపగు వలయం,
ఇంపగు వలయం.
అజంత ఎల్లోర కళాశిల్పముల వెల్లివెరయు మా తల్లి ఆలయం, తెలుగుదేశం ఆనంద కోసం తెలంగు శిల్పుల శృంగారము. స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం. కవితపు మొక్కల కగనోహించిన నన్నయ తిక్కన కవులకు నిలయం,
కవులకు నిలయం,
కవితపు మొక్కల కథనోహించిన నన్నయ తిక్కన కవులకు నిలయం.
కవులకు నిలయం.
త్యాగయ క్షేత్రయ గాన పదాలకు రాళ్ళు కరుగు నవనీత ప్రదేశం. తెలుగు దేశం అనుంగు కోసం చలంగు సంగీత సాహిత్యము.
స్వాగతం స్వాగతం తెలుగు తల్లి స్వాగతం,
స్వాగతం
స్వాగతం తెలుగు తల్లి స్వాగతం.
స్వాగతం స్వాగతం స్వాగతం. శ్రీ నవకళా నాట్య మండలి లంకెవాని దెబ్బ వారు సగర్వంగా సమర్పించు సాంఘిక నాటకం లక్ష్మణ గీత. రచన దాడి జగన్నాథరావు, ఎడిటింగ్ వంశీ అండ్రాజు, దర్శకత్వం విజయమోహన్ కొక్కిలిగడ్డ. ధన్యవాదములు.